దేవుడు నిన్ను పిలుస్తా ఉన్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు, దేవుడు నీ కోసం అన్ని చేస్తానంటున్నాడు. కానీ ఏమని చెప్తున్నాడు తెలుసా? నువ్వు ఇవన్నీ చేసేటప్పుడు విశ్వాసముతో చెయ్యి. హానోక్ గారు విశ్వాసం ద్వారా కొనిపబడ్డాడు, దేవునితో నడిచాడు. ఎట్లా నడిచాడు తెలుసా? విశ్వాసం ఉంది కాబట్టి నడిచాడు దేవునితో. విశ్వాసం లేనటువంటి నీవు దేవునితో నడుచుట అసాధ్యము, దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. నువ్వు దేవునికి ఇష్టడు కావాలంటే, దేవుడు నిన్ను ప్రేమించాలంటే, దేవుడు నిన్ను రక్షించాలంటే, దేవుడు నీ కుటుంబాన్ని రక్షించాలంటే, నిన్ను ప్రేమించాలంటే, నీ కుటుంబాన్ని ప్రేమించాలంటే, నీ కుటుంబాల ఆశీర్వాద కార్యాలు జరగాలంటే, నీ పిల్లలు దీవించాలంటే, నీ పిల్లలు మంచి ఉన్నత స్థితిలో ఉండాలంటే ఏం కలిగి ఉండాలో తెలుసా? విశ్వాసం కలిగి ఉండాలా. అప్పుడు మాత్రమే నువ్వు రక్షింపబడతావు, అప్పుడు మాత్రమే నువ్వు ప్రేమింపబడతావు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. విశ్వాస పాత్రులుగా మన జీవితాన్ని మలుచుకోవాలి. దానియేలు గారికి తెలుసు సింహాల గృహలో పడేస్తే ఏం జరుగుతుందో. సింహాలు ఉత్తి వదిలిపెడతాయంటారా? పిప్పి పిప్పి చేస్తాయని దానియేలు గారికి తెలుసు. కానీ నా దేవుడు రక్షించడానికి సమర్థుడని ఆయన ఎంత విశ్వాసం ఉంచాడు, నువ్వు కూడా అదే రీతిగా విశ్వాసం ఉంచగలిగితే నీ కుటుంబం కూడా రక్షింపబడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి.